ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు వారి ఘనమైన అమూల్యమైన నామమున చేరవచ్చిన సహోదరులకు సహోదరులకు, అలానే ఈ ప్రాంతంలో ప్రతి ఆదివారం వాక్యం వింటున్న కుటుంబాలకు
తర్వాత ఆ ఫరో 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 కఠినపరుచుకున్నాడు మళ్ళీ. అయినా కూడా మోషే మీదకి కప్పలు అన్ని కూడా పంపించారు.
నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
తెగులు పంపించినప్పుడు
అందరికీ వందనాలు.
తట్టుకోలేకపోయాడు.
మంచిది. ప్రియమైన గ్రామ నివాసులారా, సోదరి సోదరులారా, ఈ సమయం చాలా విలువైంది.
తట్టుకోలేకపోయేటికి వాడు కూడా హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ ఈ రాత్రికాల సమయంలో
మానవ జీవితాలకు అవసరమైన మాటలు, విలువైన మాటలు ఈ స్థలంలో వినబడుతుండగా రండి.
వాక్యం అనేది మీరు
ఈ స్థలానికి అందరూ ఆహ్వానితులే.
కలిగి ఉంటే, ఆ కట్టడలు అనుసరించి నడుస్తుంటే
ఈ స్థలం రావటం వల్ల, దేవుని మాట వినటం వల్ల మన జీవితాల క్షేమం కలుగుతుంది.
ఏం చేస్తానంటే ఐగుప్తు ప్రజల్లో వారిలో
మంచిది. దేవుని వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఒకటి నుండి
రానివ్వను అని అన్నాడు. తర్వాత ఏమన్నాడు?
ఆరు వచనం చదువుకుందాం.
యెహోవాను
యోహాను సువార్త ఐదో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను కనుక యేసు యెరూషలేముకు వెళ్ళెను.
ఆయన గొప్పవాడు, ఆయన మనకే భయము.
యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతస్దా అనబడిన ఒక కోనేరు కలదు.
హల్లెలూయా. చేసేది
దానికి ఐదు మంటపములు కలవు.
నువ్వు చేసే చేయకుండా
ఆయా సమయమునకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కాదు.
చెప్పండి.
నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును.
దేవుడు సంతోషించిన
కనుక ఆ మండపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచ కాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి.
దేవుని వాక్యం చదవాలి. అందులో రాయబడిన సంగతులు మన జీవితంలో కూడా ఎక్కడుంది?
అక్కడ ముప్పది ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషులను యేసు వాడు పడి ఉంట చూసి, వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడగగా.
మన చరిత్ర ఎక్కడుంది? రాజకీయ నాయకుల దగ్గర ఉంది.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులకు తండ్రి, మహిమగల మా దేవా, మీకు వందనాలు.
చేస్తారా?
ఉదయకాలం నువ్వు నా స్థానిక సంఘాల్లో పరిశుద్ధమైన మహిమగల మీ నామాన్ని జ్ఞాపకం చేసుకుని కృప చూపారు.
రాజకీయ నాయకుల అంతా కూడా వాళ్ళు ఎక్కడ బంధించారు? ఎక్కడ బంధించారు చెప్పండి?
మిమ్మల్ని ఆరాధించడానికి మీ ఆత్మ సహాయం నడిపించారు.
రాష్ట్రాల్లో బంధించారు బంధించారు
తిరిగి రాత్రి దుగ్గిరాల్లో ఉన్న చెన్నకేశవ నగరి ప్రాంతంలో మీ సత్య సువార్తను ఈ స్థలంలో మా ప్రభు మరి ప్రకటించడానికి మీరు మరోసారి సమయం ఇచ్చిన స్తోత్రములు.
నొక్కగానే మన ఆధార్ కార్డు నొక్కగానే మొత్తం వచ్చేస్తుంది.
ఈసారి మాట్లాడుకుంటున్న వారిని, ఈ స్థలంలో చేరవలసిన ప్రజలను ఈ రాత్రిని దర్శించండి.
చరిత్ర అంతా మన చరిత్ర కాదు మనకు కావాల్సింది, మన చరిత్ర.
ఆత్మరక్షణ ఎంత విలువైందో, మీరెంత గొప్ప దేవుడో ఈ రాత్రి అర్థం చేసుకుని మారు మనసు పాపక్షమాపణ పొంది ఆత్మలో నిజమైన సంతోష సమాధానం పొంది ఈ స్థలాన్ని పెట్టి కృప
చూడండి, దేవుడు దేవుడు దేవుని దగ్గర కూడా ఉంది, దేవుని దగ్గర ఉంది.
ఈ ప్రాంత ప్రజలను, వారి ఆధారాలను, నా వారికి కావాల్సిన ప్రతి అవసరాలు మీరే తీర్చి మహిమ పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి అమూల్యమైన నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి,
ఈ యొక్క
ఆమేన్.
ఆమేన్.
వాక్యాన్ని మనము
ప్రభునందు ప్రేమన సహోదరి సహోదరులారా, గతంలో మన యోహాను సువార్తలో యేసు ప్రభువారు చేసిన ఏడు సూచక్రియలు మనం ధ్యానం చేశాం. వాటిని మళ్ళా మనం జ్ఞాపకం చేసుకోవట్లేదు, కానీ ఈ ఐదో అధ్యాయంలో ఒక మాట మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. యెరూషలేములో గొర్రెల ద్వారం ఉంది. అక్కడ దానికి ఐదు మంటపాలు ఉన్నాయి అని మనం చూస్తా ఉన్నాం.
మానవత్వం పొందండి,
గొర్రెల ద్వారం అనేది నెహెమ్యా కాలంలో యెరూషలేము ప్రాకారం పడిపోయిన తర్వాత నెహెమ్యా ఆ ప్రాకారం కట్టడం కొనుక్కున్నాడు.
వాక్యత నడుచుకోండి. మాత్రం నిర్లక్ష్యము
ఆ యెరూషలేములో ఉన్న ఆ గుమ్మాలు పన్నెండు గుమ్మాలు ఉన్నాయి. పన్నెండు గుమ్మాల్లో ఈ గొర్రెల ద్వారం అనేది ఒకటి. ఆ గొర్రెల ద్వారం దగ్గర ఏముంది? దానికి హెబ్రీ భాషలో బెతస్తా ఉన్న కోనేరు కలదు, దానికి ఐదు మంటము కలవు.
నిర్లక్ష్యం చేస్తే
ఆ కోనేటి దగ్గర రకరకాల వ్యాధి గల వారు ఎలా ఉన్నారు చూడండి. వచనము నాలుగు,
ఎందుకంటే
ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కాదు, నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడును. కనుక ఆ మండపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. పడి ఉండిరి అని మాట పట్టుకొని పడి ఉండిరి. మరో వ్యక్తి ఉన్నాడు వచనము ఐదులో. అక్కడ ముప్పది ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడను యేసు వాడు పడి ఉండుట చూసి, చాలు చాలు, పడి ఉండుట చూసి ఆ యెరూషలేము గొర్రెల ద్వారం ద్వారం దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఒక వ్యాధి గలవాడు ఏమై ఉన్నాడు?
ఉండాలి అంటే
అక్కడ పడి ఉన్నాడు. వాడు మాత్రమే కాదు, వచనం నాలుగులో గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి, గుంపులుగా పడి ఉండిరి. ఈ రాత్రి ప్రేమన సోదరి సోదరు గ్రామ నివాసులు ఆలోచించేద్దాం. ఈ రాత్రి మన వర్తమానము పడిపోయిన మానవుడు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు. ఈ రాత్రి జాగ్రత్తగా ఆలోచన చేయండి. పడిపోయిన మానవుడు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు. అక్కడ వ్యాధి గలవారు అక్కడ పడిపోయి ఉన్నారు. అప్పటికే వాళ్ళు చాలా హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు, చాలా చోట్ల వైద్యానికి వెళ్ళి ఉంటారు, చాలా ఖర్చు పెట్టి ఉంటారు, చాలా ప్రయాసపడి ఉంటారు. ఇంకా ఇంటి వారు మేము భరించలేమని అక్కడ ఏదో అద్భుతం జరుగుతుందని ఆ బెతస్త కోనే దగ్గర తీసుకు వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
వద్దకు
కానీ ఒకరోజు యేసు ప్రభు వారు వచ్చి ఈ ముప్పై ఎనిమిది నుండి వాడిని చూసి, పడి ఉంట చూసి వాడిని బాగు చేశాడు.
దేవుడు అంటాడు కదా,
అది మన గతంలో మనం ధ్యానం చేశాం. ఈరోజు మన వర్తమానము పడిపోయిన మానవుడు. నాలుగో వచనంలో వారు గుంపులుగా పడి ఉండేదని చూస్తున్నాం. ఐదో వచనంలో వాడు ముప్పై ఏళ్ల నుండి అక్కడ పడిపోయి ఉన్నాడు. ఆనాడు రోగగ్రస్తులు అక్కడ పడిపోయి ఉన్నారు బెతస్తా కోనేరు దగ్గర. ఈనాడు మానవులందరూ పడిపోయి ఉన్నారు. ఎక్కడ? ముప్పై ఆరో కీర్తన పన్నెండవ చరణం చూడండి.
కాదు ప్రభు,
ముప్పై ఆరో కీర్తన పన్నెండవ చరణం,
నా యొక్క చెవి ఎక్కిన మీరు ఇని ఎడల బ్రతుకుదురు అన్నాడు.
ముప్పై ఆరో కీర్తన వచనం పన్నెండు.
ఏ మాట బతుకుతారట దేవుని మాటలు.
అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు వారు పడద్రోయబడి ఉన్నారు.
బ్రతికి నా మాటల్లో ఇదే నాకు నెమ్మది.
ఈనాడు మానవులందరూ ఎక్కడున్నారు? అదిగో పాపం చేయవారు అక్కడ పడిపోయి ఉన్నారు, పడి ఉన్నారు, పడి ఉన్నారు. బెతెస్దా కోనే దగ్గర గుంపులు గుంపులు పడి ఉన్నారు రోగస్తులు. ముప్పై ఏళ్ళ నుండి వ్యాధి కలిగిన దేవుడు బాగు చేశాడు.
కింద ఒక మాట
కానీ మానవుడు ఈనాడు ఎక్కడున్నాడంటే అదిగో పాపం చేయవారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
నేను
ఈనాడు మానవులందరూ పడిపోయి ఉన్నారు, పడిపోయి ఉన్నారు. ఎక్కడ? కొంతమంది బార్లు షాపు దగ్గర పడిపోయి ఉన్నారు, కొంతమంది దగ్గర జూదం దగ్గర పడిపోయి ఉన్నారు, కొంతమంది రకరకాల వ్యసనాల దగ్గర పడిపోయి ఉన్నారు. ప్రతి మానవుడు తనకిష్టమైన మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ఒక వ్యసనానికి దాసుడై పాపముతో చేతిలో ఓడిపోయాడు. మానవులందరూ పాపం చేత పడిపోయి ఉన్నారు. పాపం ఎలాంటిది అసలు?
హల్లెలూయా.
పాపం ఎలా ఉంటుందో తెలుసా? ఆది కాండం నాలుగో అధ్యాయము పదమూడో వచనం చూడండి.
శాశ్వతమైన
పాపం ఎలాంటిదో చూద్దాం. ఆది కాండం నాలుగో అధ్యాయము పదమూడవ వచనం.
కనుక నీవు నేను మనము మనము కూడా దేవుని
అందు కయీను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది.
కొంచెం దేవుని యొద్దకు వచ్చి దేవుని
పాపం ఎలా ఉంటుందంటే అది భరించలేనంత గొప్పది. దోషం అంటే పాపమే.
కృప పొందుకున్నాడో
మానవుని యొక్క పాపము అది భరించలేనంత గొప్పది.
పొందుకుంటామని.
మానవుడు దాన్ని భరించలేడు. చాలా భారమైందని మనం చూస్తాం. రండి ఇంకో మాట చూద్దాం. ముప్పై ఎనిమిదో కీర్తన మూడు నాలుగు చరణాలు చూడండి. పాపం ఎలాంటిదో చూద్దాం. ముప్పై ఎనిమిదో కీర్తన మూడు నాలుగు చరణాలు.
నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము విడిచిపోయెను.
నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరం విడిచిపోయాను, నా పాపమును బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా పొర్లి పోయినవి,
నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి పోయినవి. నేను మోయలేని బరువు వలె
నేను మోయలేని బరువులే అవి నా మీద మోపబడి ఉన్నవి.
అవి నా మీద మోపబడి ఉన్నవి.
చూసారా పాపం ఎలాంటిది? అది మోయలేని బరువు. పాపము అది భరించలేనంత గొప్పది. పాపము అది మోయలేని బరువు. ఈనాడు మానవుడు అన్ని భరిస్తాడు. కుటుంబ భారం భరిస్తాడు, ఉద్యోగ భారం భరిస్తాడు, వ్యాపార భారం భరిస్తాడు, తర్వాత సంసద వ్యవసాయ భారం, అన్ని భూలోకంలో తాను ఏ రంగంలో ఉన్నాడో అది ఎంత కష్టమైన ఎంత నష్టమైనా భరిస్తాడు, ఓర్చుకుంటాడు. కానీ మానవుడు హృదయంలో లోపల గుండెను చూసారా? ఆ గుండె ఎప్పుడు నిరాశలో ఉంటుంది, ఎప్పుడు ఆవేదనలో ఉంటుంది, ఆ గుండె ఎప్పుడు పగిలిపోతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? పాపం రోజు వేధిస్తుంది. పాపం రోజు వేధిస్తుంది. అది మోయలేని బరువు పాప భారము. ఈ పాప భారం భరించలేక కేక వేసిన వారు ఉన్నారు. పాపం ఎలాంటిదో మరో మాట చూద్దాం. ఇరవై ఐదో కీర్తన, ఇరవై ఐదవ కీర్తన
ఎన్ని గంటలు?
పదకొండవ చరణం నుండి ఇరవై ఐదు పదకొండు.
యెహోవా, నా పాపం బహుఘోరమైనది.
యెహోవా, నా పాపము బహు ఘోరమైనది.
ఏడు గంటలు
అది పాపం యొక్క తీవ్రత.
ఇప్పుడు
పాపము అది భరించలేనంత గొప్పది.
ఏడు గంటలు
పాపము అది ఘోరమైంది, బహుఘోరమైంది మాత్రమే.
అనుకుంటాం, ఏ మేలు పొందుతావు, ఏ మేలు పొందుతావు
అది పాపము, అది మోయలేంది. అమ్మా, ఈ కొడుకులు కూర్చుని నీవు ఏ పాపాన్ని నువ్వు మోస్తున్నావో, ఏ పాపములు ఆగిపోయావో, పాపము చేయు ప్రతివాడు పాపముల దాసుడు రాయబడి ఉంది.
ఆలోచన ఏడు సార్లు అంత ప్రార్థన చేయగలుగుతా?
మానవులందరూ పాపం చేత పడిపోయి ఉన్నారు,
ప్రార్థన చేస్తున్నావా? అలాంటి ప్రార్థన భర్త భర్త మారవుడు మారు
ఎవరికి లేవలేని పరిస్థితిలో ఉన్నారు. చిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు మానవులందరూ పాపం చేతులు ఏమయ్యారు?
భార్య మారవుడు మారు, బిడ్డలు మారవుడు.
పడిపోయి ఉన్నారు. అది మోయలేకపోతా ఉన్నారు, భరించలేకపోతా ఉన్నారు.
ఒక్కరు కూడా మార్చగల శక్తి దేవుడిచ్చేవాడిగా
ఎవరైనా పాపం తీసివేస్తారు ఎదురు చూస్తున్నారు, కానీ ఎవరు తీసేసే పరిస్థితులు లేవు.
మారు మారు మారు.
ఈనాడు మానవుడు ఏం చేయడు? పాపం చేత పడిపోయి ఉన్నాడు.
ఎప్పుడైతే అలాగా ఆ దావీదు ఏడు మార్లు ప్రార్థన చేశాడు కనుక, దేవుణ్ణే ఇచ్చాడు కనుక ఏం
అక్కడే ముప్పై ఆరో కీర్తన పన్నెండవ చరణం మళ్ళా చూడండి. ముప్పై ఆరో కీర్తన పన్నెండవ చరణం.
అదిగో పాపము చేయవారు
చేశాడు?
అదిగో పాపం చేయవారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
అక్కడ పడి లేవలేకుండా వారు పడదోయబడి
అలాగైతే మానవుడు ఇలానే పాపంలో కొనసాగితే ఏమవుతుంది?
కూడా ప్రార్థన ఏమండి?
తర్వాత పడద్రోయబడి స్థలానికి వెళ్ళాలి.
అలా ప్రార్థన కలిగి ఉంటే దేవుడు కూడా
వారు పడద్రోయబడి ఉన్నారు. ఎక్కడ తెలుసా? భూలోకంలో అనేక వ్యసనాలతో అక్కడ పడి ఉంటారు నిస్సహాయ స్థితిలో.
వారిగా ఉన్నది. రాత్రి
కానీ ఒక రోజు ఉంది, ఆ పాపంలోనే ఉండి ఆ పాపంలో కొనసాగి ఆ పాపంలోనే కన్ను మూస్తే వెళ్ళి ఒక తీవ్రమైన స్థలము, తట్టుకునే స్థలం ఉంది, అదే పాతాళం, అదే అగ్నిగుండము.
చేసుకోకుండా ఆ చేసినట్లయితే
మానవుడు అగ్నిగుండానికి పడదోయబోయే పరిస్థితి రాబోతా ఉంది. ఎవరు వెళ్తారు అగ్నిగుండానికి? కీర్తన తొమ్మిదో కీర్తన పదిహేడో చరణం చూడండి. తొమ్మిదవ కీర్తన పదిహేడో చరణంలో దుష్టులను దేవుని మరుచు జనులందరూ
దుష్టులు దేవుని పాతాళమునకు దిగిపోదు.
పాతాళానికి దిగిపోదురు. అమ్మా, పాతాళానికి ఎలా ఎవరు వెళ్తారు? దుష్టులు దేవుని మరుచు జనులందరూ.
ప్రార్థన చేద్దాం.
దుష్టులను దేవుని మరుచు జనులు, దుష్టులు పాపముతో ఉన్నారు, పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో చనిపోయిన వారు మాత్రం కాదు, నిజ దేవుని ఎరగకుండా అలానే పాపంతో చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తారు తెలుసా?
బిడ్డ,
పాతాళం దిగిపోతారు, దిగిపోతారు.
దేవుడు నేర్పించేవాడిగా ఉన్నాడు, భర్తను మార్చేవాడిగా ఉన్నాడు, నీ బిడ్డలు మార్చేవాడిగా ఉన్నాడు, కుటుంబాన్ని దేవుడు మార్చేవాడిగా ఉన్నాడు.
అది దిగిపోయే స్థలం. ఎక్కడుంది పాతాళం? భూమి క్రింది భాగాల్లో ఉంది. భూమి క్రింది భాగాల్లో అక్కడ అగ్ని అగ్ని యుగయుగాలు లభిస్తూ ఉంటుంది.
ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, సమస్యలో ఉన్నావో, ఏ యొక్క బాధలో ఉన్నావో, నీ బిడ్డలకు కూడా దేవుడు మార్చేవాడిగా ఉన్నాడు.
ఆ మంటల్లోకి వెళ్ళిన వాడు సాక్ష్యం ఇచ్చాడు. భూమి మీద తనకి ఇష్టానుసారం జీవించాడు, ఘోర పాపంలో ఘోర దుష్టత్వంలో ఉన్నాడు, ఒకరోజు చనిపోయాడు.
సరే, నీవు కూడా అలాగే చేస్తే దేవుడు మార్చేవాడిగా ఉన్నాడు.
చివరి అగ్నిగుండంలో యాతన పడుతున్న కేకలు వేశాడు. ఎవరతను?
ప్రేమ ప్రార్థన చేద్దాము.
ధనవంతుడు. ధనవంతుడు. ఆ ధనవంతుడు ఉన్న ఊరిలోనే లాజరుడు దరిద్రుడు ఉన్నాడు. అతను యేసుప్రభు నమ్ముకున్నాడు, అతను చనిపోయాడు. కానీ అతను పాతాళానికి వెళ్ళిపోవాలి. కారణం తెలుసా? యేసుప్రభు నమ్ముకొని పరలోకానికి వెళ్ళిపోయాడు, నెమ్మదిగా స్థలానికి వెళ్ళిపోయాడు.
మా మన ముందు రెండు స్థలాలు ఉన్నాయి.
అయ్యా, ఇదిగో తండ్రి, మేము ప్రార్థన
ఈ రాత్రి నువ్వు అంగీకరిస్తే యేసు ప్రభుని నెమ్మది గల స్థలం పరలోకానికి వెళ్ళిపోతావు.
ప్రార్థన ఎక్కువైపోయి ప్రభువా, ప్రభువా, వారాలు ప్రార్థన
లేదు ఇష్టానుసారం జీవించి పాపం చేసి పాపంలో ఉండి పాపంలో కొనసాగి దేవుని ఎరగకుండా దేవుని హృదయంలో చేర్చుకోకుండా అలానే వెళ్ళిపోతే ధనవంతులు లేని స్థలం ఏం తెలుసా?
ప్రభువా, నువ్వు దావీదు ఇదిగో వారా ఏడు వారు ప్రార్థన
అది వేదంతో కూడిన స్థలం, అది భరించలేని స్థలం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగయుగాలు యుగయుగాలు అయ్యో అయ్యో అని కేకలు వేయాలి.
అలాంటి ప్రార్థన
అక్కడ మనం బాధ ఇచ్చేవారు ఉండరు, మన ఓదార్చేవారు ఉండరు, మన దాహం ఇచ్చేవారు ఉండరు,
నువ్వు ఏ స్థలంలో ఉన్నప్పుడు కూడా
మనం పరామర్శించేవారు ఉండరు. అగ్నిగుండంలో ఎవరు బాధ వాళ్ళదే, ఎవరు నిట్టూర్పు వాళ్ళదే.
మునపటి మోకాలు వరకు అడిగి రాత్రి అయ్యా నాతో మాట్లాడు, నీ వాక్యంతో మాతో మాట్లాడావయ్యా, అయ్యా నాతో మాట్లాడు, నీ వాక్య అయ్యా నాకు నీ వాక్యము నాకు దయచేయండి.
అగ్ని ఆరదు, పురుగు చావదు. చూసారా ఎంత తీవ్రమైన స్థలమో? అదిగో వారు పాపం చేసి పడిపోయి పారద్రోయబడి ఉన్నారు మానవులందరూ. ఇదేనా మానవుని యొక్క స్థితిగా? పడిపోయిన మానవుడికి ఇలానే ఉండిపోవాలా? లేదు.
చేస్తున్న రోగం రాజేదను అని అంటున్నారు.
మానవుడు పాపంలో పడి ఉండగా దేవుడు చూశాడు.
నువ్వు దేవునికి దేవుని ఆజ్ఞలకు నువ్వు విధేయం కలిగి ఉంటే
ఆది కాండం ఆరో అధ్యాయంలో వచ్చిన పది పదకొండు చూడండి.
ఏ రోగానికి భయపడలేదు.
ఆది కాండం ఆరో అధ్యాయం వచ్చిన పది పదకొండు.
స్వస్థపరిచే యెహోవాని నేనే అని నీవు ఆయనే
ఆది కాండం ఆరో అధ్యాయము.
షేము,
అలాంటి
షేము, హాము, యాపెతు ముగ్గురు కుమారులను నోవహు కనెను.
హాము, యాపెతు ముగ్గురు కుమారులను నోవహు భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారముతో నిండి ఉండెను.
భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను.
వచ్చిన పన్నెండు కూడా.
దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను.
దేవుడు భూలోకమును చూసి ఉన్నప్పుడు అది చెడిపోయి ఉండెను.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములు చెరిపివేసుకొనిరి.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గము చెరిపేసుకుని ఉండి. చాలా చెడిపోయిన ఈ భూలోకంలో ఉన్న నీ కొరకు, పడిపోయిన నీ కొరకు, పాపంతో నలిగిపోయిన నీ కొరకు, నెమ్మది లేని నీ హృదయం కొరకు నిన్ను మార్చడానికి పరలోకం ఉన్న దేవుడు నిన్ను ప్రేమించాడు.
యొక్క వాటిని విని ప్రేమ బిడ్డలారా, దేవుని
అదిగో పాపం చేసి మానవులందరూ పడిపోయి ఉన్నారు. పడిపోయిన మానవులు లేవనెత్తారు, భూలోకంలో ఎవరు లేరు.
చేద్దాం.
నీ స్థితిని, నీ గతిని చూసి నిన్ను భూలోకంలో పుట్టించిన దేవుడు, నిన్ను కలగజేసిన దేవుడు, తన స్వరూపాన్ని తన జీవాన్ని నీకు ఇచ్చిన వాడు, భూమి మీద నీకు ఆయుష్ ఇచ్చినవాడు, నీకు ఆత్మనిచ్చినవాడు దేవాదేవుడి యేసు ప్రభు పరలోకం నుంచి భూలోకం దిగి వచ్చాడమ్మా. ఈ రాత్రి ఎన్నడూ జాగ్రత్తగా యేసు ప్రభు వారు నిన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు తెలుసా? నువ్వు పాపముతో అక్కడ పడిపోయి ఉన్నావు. ఆయన ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడంటే మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదు వచనం చూడండి. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనం. మార్కు సువార్త పదో అధ్యాయము, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను.
అమ్మా, యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకానికి ఎందుకు వచ్చాడు? ఒక కులాన్ని స్థాపించ రాలేదు. యేసు ప్రభు వారి భూలోకానికి ఎందుకు వచ్చాడు? ఒక మతాన్ని స్థాపించ రాలేదు, ఒక వర్గాన్ని బలపరచడం రాలేదు. అక్కడ రాయబడి చూడండి, ఆయన పరిచారం పరిచర్య చేయించుకోవడం రాలేదు, ఆయనే పరిచర్య చేయడానికి వచ్చాడు.
అక్కడ రాయబడి ఉంది, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చాడు. ఎవరి కొరకు? పాపముతో పడిపోయిన నీ కొరకు, పాపముతో నలిగిపోతున్న నీ కొరకు, దేవునికి దూరమైన నీ కొరకు, దేవుని విడిచిపెట్టి నీ సొంత మార్గంలో నీ కొరకు ఆయన ఏమయ్యాడు తెలుసా? ఆయన మానవుడయ్యాడు. నశించి నువ్వు అగ్నిగుండానికి పోతుండగా నశించిన నిన్ను ఎదుర్కొంటూ పరలోకాన్ని భూలోకం దిగి వచ్చాడు. దేవుడు ఆత్మస్వరూపి, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేనివాడు. యేసుక్రీస్తులో ఏ దోషం లేదు, ఏ నేరం లేదు. ఆయన సర్వజ్ఞాని, ఆయన సర్వవ్యాపి. ఈ సమస్తాన్ని మాట చేత కలగజేసిన దేవుడు, ఆయన సమస్తానికి ఆధారభూతుడు. ఈ సర్వలోకంలో యేసు ప్రభు లేకుండా ఏది కలగలేదు. అంత మహిమగల దేవుడు నిన్ను నన్ను ఎందుకు ప్రేమించాడు తెలుసా? వందో కీర్తన మూడో చరణం ఉంది, ఆయనే మనల్ని పుట్టించాడు. ఎవరు పుట్టించలేదండి. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానమే. ఈనాడు సంతానంలోకి ఎంతో మంది ఉన్నారు, ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడి భూలోకంలో ప్రతి మానవుని పుట్టించాడు, ప్రతి మానవుని పుట్టించాడు. పుట్టించిన దేవుడు ఆయనే, కాపాడుతున్న దేవుడు ఆయనే, పోషిస్తున్న దేవుడు ఆయనే, ఆయుష్ ఇచ్చిన వాడు ఆయనే. తర్వాత మన ఆయుష్ ఎంతకాలం ఉందో నిర్ణయించిన వాడు కూడా ఆయనే. అయితే మన స్థితిని ఎరిగిన దేవుడు మన కొరకు ఆయన ఆత్మస్వరూపైన వాడు. ఆయన ఆత్మస్వరూపికి భూలోకం రాలేదు. ఎలా వచ్చాడు? ఆయన శరీరధారిగా వచ్చాడు. మన పాపం పరిహరించబడాలంటే రక్తం చిందించాలి. మన పాపం పోవాలంటే ప్రాణాన్ని ధారపోయాలి. మరి భూలోకంలో మన పాపం కొరకు ఎవరైనా రక్తం ధారపోసారా? ఎవరైనా ప్రాణం పెట్టారా? ఎవరు పెట్టలేదు. ఒకప్పుడు యాజకుల దగ్గరికి అనేకులు వారి పాపం కొరకై మంచి మంచి ఎడ్లను, కోడెలను, గొర్రెలను తీసుకొచ్చినప్పుడు, అర్పించినప్పుడు వారి పాపం పరిహారం అనుకున్నారు. కానీ వారి పాపం ఏమైంది? ఏటేటా మరి వారి పాపం మళ్ళీ గుర్తుకొస్తాను. వారి పాపానికి ప్రతిగా ఎడ్ల యొక్క రక్తము, మేకల రక్తము పాపం తీసివేసి అనుకున్నారు. కానీ అది తీసివేయలేదు. మరి పాపాలు మళ్ళీ ఏటేటా గుర్తుకొస్తున్నాయి. అందుకే మనందరి పాపం కొరకై సదాకాలం నిలిచే ఒకే బలిని యేసు క్రీస్తు ప్రభువారు ఆయన చెల్లించారు, ఆయన జరిగించారు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు వచనం చూడండి. హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండు, హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తం చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు.
రక్తం
అమ్మా, మన పాపానికి పరిహారం కావాలంటే ఏం కావాలి? రక్తం చిందించబడాలి. ఇప్పటికే భూలోకంలో అనేకమైన ఎడ్ల యొక్క రక్తం చిందించబడింది, మేకల యొక్క రక్తం చిందించబడింది. పాపం తీసివేయబడింది అంటే లేదు. మళ్ళీ మన పాపాలు గుర్తుకొస్తాను.
అందుకే మానవుని యొక్క పాపం కొరకు ఏం కావాలి? రక్తం చిందించాలి. ఆ రక్తము పరిశుద్ధమై ఉండాలి. భూలోకంలో ఏ మానవుడు పరిశుద్ధుడు కాదు, భూలోకంలో ఎవరు పరిశుద్ధులు కాదు. ఎందుకు తెలుసా? మానవులందరిలో పాపం ఉంది, ఏ భేదం లేదు, అందరిలో పాపం చేసి రాయబడి ఉంది. మనందరూ పాపంతో ఉన్నవారు. మన పాపానికి పరిహారము మన డబ్బు సరిపోలేదు, మన పాపానికి పరిహారము ఎడ్ల రక్తము సరిపోలేదు, మన పాపానికి పరిహారము మన క్రియలు సరిపోలేదు, అసలు మన పాపానికి పరిహారము ఈ లోకంలో ఏది సరిపోలేదు. ఎవరు కావాలి? పరిశుద్ధులు కావాలి. ఆ పరిశుద్ధుడే ప్రభు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎవరంటే ఆయన పరిశుద్ధులైన దేవుడు, పాపం లేనివాడు. ఆయనలో ఏ దోషం, ఏ నేరం లేదు, ఏ కపటం లేదు. మానవులందరినీ సమానంగా ఆయన ప్రేమించిన వాడు. యెహోవా అందరికీ ఉపకారి రాయబడి ఉంది. ఆయన అందరికీ ఉపకారి, అందరికి ఉపకారి, కొందరికి కాదు, అందరికి ఉపకారి. సూర్యుడు అందరికి ఎలాగో, చంద్రుడికి అందరికి ఎలాగో, వర్షం అందరికి ఎలాగో, దేవుడు అందరికీ ప్రభు. ఆయనే ప్రభు యేసుక్రీస్తు. ఈ రాత్రి ఏనండి, మానవుడు పడిపోయి ఉండగా ప్రాణం పెడతానికి యేసుక్రీస్తు ప్రభు ఏమయ్యాడు? ఆయన మానవ రూపం దాల్చాడు, ఒక శరీరాన్ని అమర్చుకొని భూలోకాన్ని దిగి వచ్చాడు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైందన ఎవరు? మనమే. మనం రక్తమాంసం ఉన్న వారము. మన పాప స్థితిని బట్టి మనకేం కలిగింది తెలుసా? జీవితకాలం అంతా మరణభయం చేత ఉండాం, దాస్యములో భయంతో ఉన్నాం, సాతాను అధికారంలో ఉన్నాం, ప్రతిదానికి భూమి మీద భయపడుతుండగా మన ప్రభు మనల్ని అందరూ ప్రేమించి మన రక్త మాంసంలో పాలివాడయ్యాడు. ఇదే దేవుని ప్రేమ. ఈ రాత్రి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రాత్రి యేసు ప్రభు అమ్మ నిన్ను ప్రేమించాడు. ప్రేమించి ఏం చేసి తెలుసా? ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము ఒక మాట చూద్దాం.
తండ్రి, ప్రత్యేకమైన పాదాలకు
యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము
నా ప్రభా, ఈరోజు నా తండ్రి ఈ ఆరాధన మీ క్రమంలో ప్రభా మీరు తోడుకొని నడిపించిన
పదహారో వచనం.
ఆయన
బట్టి
ఆయన చాలు మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను.
మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను.
మా ఈ వాక్యం ఉంటున్న నీవు ప్రేమైన సహోదరి సహోదర, గ్రామ ప్రజలు ఆలోచించండి. ఆయన అంటే ఎవరు? ప్రభు యేసుక్రీస్తు. ప్రభు యేసుక్రీస్తు మన నిమిత్తం ఏం చేశాడు?
ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఉన్నారో నీకు
తన ప్రాణం పెట్టాడు. చెడిపోయిన వారి కొరకు ఎవరు ప్రాణం పెట్టరు.
చేర్చండి. వారి
మంచి వారి కొరకు ఒకవేళ ప్రాణం పెట్టవచ్చు, కానీ చెడిపోయిన వారి కొరకు ఎవరు చనిపోరు. కానీ మనందరం చెడిపోయి ఉండగా, హృదయంలో చెడిపోయి ఉండగా, అంతరంగంలో చెడిపోయి ఉండగా, దేవునికి దూరమై ఉండగా, మనం ప్రేమించి మన కొరకు ఈ భూలోకం దిగి వచ్చి ఆయన ఏం చేశాడు?
యవనస్తులకి ఆశీర్వదించండి నా తండ్రి.
తన ప్రాణం పెట్టాడు.
ఇదిగో తండ్రి, యవనస్తులు
ఆయన మరణం అనుభవించి మన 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 పాపం కొరకు రక్తమంతా ధారపోశాడు.
జ్ఞాపకం చేసుకుని చిన్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఎక్కడ తెలుసా?
అయ్యా, ఎవరికి సహాయం చేయండి.
కలువరి సిలువలో. ఈ రాత్రి జాగ్రత్తగా నుండి నీ పాపం కొరక యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సిలువేయబడ్డాడు.
జ్ఞాపకం చేసుకోండి. వారికి వివాహం
ఆయన రక్తమాంసంలో పాలివాడిగా వచ్చాడు. ఆయన రక్తం ఎక్కడ చిందించాడు తెలుసా?
వారి చిత్త
మన పాపం కొరకే ఒక అవమానకరమైన సిలువ మరణం పొందాడు.
దయచేయండి నాయన.
అయా గడుపుతున్న
ఒకే రాత్రి ఐదు గంటల్లో ఆరు కోట్లలో అన్యాయమే తీర్పు పొందాడు.
ప్రభు
యూదుల్లో రాత్రిపూట ఎవరు తీర్పు తెచ్చకూడదు, కానీ యేసు ప్రభు వారు రాత్రిపూట అన్యాయమే తీర్పు తెచ్చి ఆయన సిలువకు అప్పగించారు.
వారు మీరు దర్శించిన ఆయన వారి సమస్యల నుంచి విడిపించి నీ
మన దోష శిక్ష అంత ఘోరమైంది.
ప్రభువా, రకరకాల రోగాలు
సిలువేసే ముందు ఆయన ఈపు మీద కొరడా దెబ్బలు కొట్టారు, ముఖంపై పిడిగుద్దులు గుద్దారు, ముఖంపై ఉమ్మి వేశారు, గడ్డం పెరికారు, హేళన చేశారు, అపహరించారు.
ప్రభువా, మీకు స్వస్థత పిల్లలు మీరు దర్శించి నడిపించి ప్రభువా, స్వస్థపరచుకుని ఆయన కార్యాలు జరిగించండి.
ఆయన అన్ని మన పాపం కొరకు ఆయన భరించారు.
అలాగే
యెరూషలేములో ప్రజలందరూ చూస్తుండగా ఆ నిలువుకోయిన అడ్డుకోయిన ఆయన మోసుకుంటూ అవమానకరమైన వేదంతో వెళ్తా ఉన్నారు.
వ్యాపారస్తులు అయ్యా వ్యాపారస్తులకు జీవితం నా తండ్రి, అయ్యా అదిగో పొలం పొలం చేస్తున్న బిడ్డలు మరుచుతున్న
చూసారు మన పాపం ఎంత వేదనకరమైందో, దాని తీవ్రత యేసు ప్రభు వారు భరించాడమ్మా.
వారికి మంచి ఆరోగ్య బలము శక్తిని మీరు దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి,
మన అవమానాన్ని, మన సిగ్గును, మన నిందను, మన శిక్షను యేసు ప్రభు వారు సిలువలో భరించారు.
ప్రభువా, అయా బిడ్డలను దయచేయండి. బిడ్డలను మీ చిత్తాలను జ్ఞాపకం ప్రభువా,
ఆ ఊరి బయట గవిని వెలుపట మూడు మేకుల మధ్య ఆయన వేలాడదీశారు.
ప్రభువా,
రెండు చేతుల్లో చీలలు కొట్టారు, రెండు కాళ్ళలో మేకు బిగించారు, ప్రక్కలో బల్లెపోటు పొడిచారు.
నాయనా పడిపోయిన ఉన్నారో ప్రభువా, అటు వారిని ప్రభువా, వారి మీరు దర్శించి
భరించలేని మరణం అది. ఎంత భరించారు చూసారా? ఎవరైనా ఇంతగా నీ కొరకు ప్రాణం పెట్టిన వారు ఉన్నారా?
నడిపించిన ప్రభువా,
మనలో ఎంత నీ పా నీ పాపం కొరకు చనిపోయిన వారు ఉన్నారా?
అయ్యా
ఆలోచించండి ఎప్పుడైనా నీ పాపం కొరకు చనిపోయిన వారు ఉన్నారంటే ఒక్కడే ప్రభు యేసుక్రీస్తు.
నీ నామనికి ప్రభావాలు పొందు
ఆయన ఎవరు? దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు నరుడు. ఈయన అందరి కొరకు ఏం చేశాడు?
ప్రభువా.
విమోచన క్రయధనంగా తను తను సమర్పించుకున్నాడు. ఎక్కడ తెలుసా?
మాట్లాడండి ప్రభువా,
కలువరి శిలువలో నీ పాపం కొరకు తన్ను తాను తను తాను సమర్పించుకున్నాడు.
నడిపి సహాయం
రక్తమంతా ధారపోశాడు, తన ప్రాణమంతా అర్పించాడు.
ప్రభువా. అనేక ఆశీర్వాదాలు సహాయం
ఈ రాత్రి వస్తారా? నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు చేతులు చాపి నిన్ను పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్య జనులారా, నా దగ్గరకు రండి.
పేరు ప్రార్థన మీ నామనికి మనం ప్రభావాలు పొందుతామని యేసు నామములో మా తండ్రి, పరలోకమందు మీ నామము రాజ్యము
ఆయన దగ్గరకు వస్తే ఈ రాత్రి పాప క్షమాపణ ఇస్తారు. లేదు త్రోసివేస్తే ఏముంది? నాకు కాదంటే ఏముంది? వద్దంటే ఉంది? అగ్నిగుణం కాసుకున్నాం. మానవులందరూ పాపంతో పడిపోయి ఉన్నారు, పడద్రోయబడి ఉన్నారు.
పరలోకమందు భూమి యందు
కానీ లేవనే స్థితిలో ఉండగా దేవుడే మన కొరకు ప్రాణం పెట్టాడు. ఈ రాత్రి వస్తారా? ఈ మాట వింటూ నీవు నిజంగా ఈ రాత్రి నాకు ప్రభు నమ్ముకుంటాను, నాకు పాప క్షమాపణ కావాలంటే ముందుకు రండి, దేవుని దాసులు ఉన్నారు, ఎలా తీర్మానం చేయాలో చెప్తారు. ఈ రాత్రి మేము తేటగా సువార్త ఉన్నాం, నిర్లక్ష్యం చేయొద్దు. ముందుకు వచ్చి ప్రభు నమ్ముకొని ఆత్మరక్షణ పాప క్షమాపణ పొంది పరలోకం చేరవలసిందిగా ప్రేమతో ఈ మాట మీకు తెలియజేస్తా ఉన్నాను.
బిడ్డలకు, ఇక్కడ చేరిన కుటుంబాలకు.